Khammam జిల్లా ఖమ్మం నియోజకవర్గం రఘునాథపాలెం మండలం పువ్వాడ పువ్వాడ ఉదయనగర్ గ్రామంలో ఉన్న ఇప్పుడు పువ్వాడ నగర్ సర్పంచ్ గారు షేక్ సిద్దిక్ గారు మన మధ్య ఉన్నారు. నమస్కారం సిద్దిక్ గారు.
నమస్తే.
పువ్వాడ ఉదయనగర్లో మీరు ప్రతిష్టాత్మకంగా ఎన్నికల్లో మీరు అత్యంత మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఘన విజయం సాధించినందుకు గ్రామంలో ఇప్పటివరకు మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, భవిష్యత్తులో ఏమి సమస్యలు ఉన్నాయి, గుడి బడి ఇంకా ఏదైనా సమస్యలు ఏమైనా ఉంటే గ్రామానికి మీరు ఏం చే ఇంకా ఏమి చేయాలనుకుంటున్నారు?
పువ్వాడ నగర్ సర్పంచ్ షేక్ సిద్దిక్ నా పేరు. నేను కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలిచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన కాడి నుంచి ఇక్కడ మేము చేసిన అభివృద్ధి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆదేశాల మేరకు యుగంధరన్న గారు ఆశీస్సులతోటి ఇక్కడ మేము ప్రతి ఒక్క విషయానికి ప్రతి ఒక్క డెవలపింగ్కి ముందడుగేసినాం. మేము చేసిన ఫస్ట్ సీసీ రోడ్లు రెండు కోట్ల అరవై ఒక్క లక్ష తీసుకొచ్చినాం, రేషన్ షాప్ తీసుకొచ్చినాం, హై స్కూల్ తీసుకొచ్చినాం, రేషన్ కార్డులు నూట మూడు తీసుకొచ్చినాం, సన్న బియ్యం, గ్యాసు, ప్రతి ఒక్క బస్సు ఫ్రీ అన్నీ మేము సాధించినాయి. నేను గెలిచినాక మొన్న ఇరవై రెండో తారీఖు ప్రమాణ పోయిన ఇరవై రెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన మూడు రోజుల నుంచి కార్యక్రమాన్ని మొదలేస్తూ సీసీ రోడ్లు డెబ్బై ఏడు లక్షలు పెట్టి సీసీ రోడ్లు ఏపీ ఏపీ ఏపీయటం జరిగింది. ఇప్పుడు మళ్ళా కొన్ని తీర్మానాలు ఈ పువ్వాడ ఉదయనగర్లో ఈ మూడు నాలుగేళ్లల్లా మట్టి రోడ్డు ఒకటి లేకుండా చేస్తా మా తుమ్మల గారి ఆదేశం మేరకు ఆయన ఆశీస్సులు ఎప్పుడు మా పువ్వాడ ఉదయనగర్ మేము ఉండాలి, ఉంటాయి. మా ప్రజల తరపున కూడా నాగేశ్వరరావు గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, యుగంధర్ గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ కొద్ది టైంలోనే ఇన్ని కోట్ల రూపాయలు ఇంత డెవలపింగ్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ప్రజల తరపున ప్రత్యేక వందనాలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మేము ఈ ఈ కాగానే ఈ కార్యక్రమం permanent high school building, permanent double మన అంగన్వాడిది, కమ్యూనిటీ హాలు, గ్రంథాలయం, హాస్పిటల్, సెంట్రల్ లైటింగు, ఈ నా కోరికే ముందు ఇవి ఆశీస్సులతోటి తుమ్మల గారి ఆశీస్సులతోటి చేస్తానని ముందు చేయవలసిన పనులు ఇవి చేయ చేసి చెప్పాను, జరిగాయి ముందు. Thank you. అంతేనా? ఇంకేమన్నా? ఇందరం ఇందరం ఇల్లు ఒక్కటి చెప్పాలి.
అవును, క్రాస్ చేసుకోవచ్చా? ఇందిరమ్మ ఒకటి, ఇందిరమ్మ పట్టాల గురించి కూడా నేను కొన్ని చెప్పలే మళ్ళా.
ఓకే ఓకే సార్, అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది పేదలు నివసిస్తున్నారు. ఇంకా ఇండ్లు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి ఏమైనా ఇందిరమ్మ ఇండ్లు అనేవి ఇప్పించడం కానీ, వృద్ధులకు వితంతువులకు పెన్షన్లు కానీ, ఇంకా ఏం కార్యక్రమం చేస్తారు సార్ ఇలాంటివి?
మేము ఆల్రెడీ నూట ఇరవై తొమ్మిది ఇందిరమ్మ ఇళ్ళు తీసుకురావటం జరిగింది. దాంట్లో ఒక ఇరవై మంది కారణాల వలన, పాపం ఏ కారణాల వలన వలన కొంతమంది కట్టుకోలేదు, వాళ్ళని కట్టుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఒక యాభై అరవై డెబ్బై ఇండ్లని మళ్ళీ ఇప్పుడు ఈ నెల రోజుల్లో కొంత పేదవాళ్ళకి చూసి నిరుపేదలకి ఇవ్వాలనే ఆలోచనలో మేము లిస్ట్ తయారు చేస్తాను. ఫిబ్రవరి నెలలో ఇంకా నూట నలభై రెండు వందల వరకు తీసుకొస్తామనే నమ్మకం ఉంది. మా తుమ్మల గారి ఆదేశం మేరకు తీసుకొస్తాం ఖచ్చితంగా. మేము అట్టనే డబుల్ బెడ్రూమ్ పట్టాలు ఇంతవరకు వాళ్ళ ప్రభుత్వంలో ఏమీ సాధించింది ఏమీ లేదు. ఇప్పుడు ఆ పట్టాలకు కూడా మేము ఈ రెండు మూడు నెలల్లో సర్వే చేసి ఆల్రెడీ ఒక సర్వే చేయించినాం. ఇంకా రెండు సర్వేలల్లో చూసి వాళ్ళకి మేము పట్టాలు ఇవ్వటం జరుగుద్ది. అక్కడ డబల్ బెడ్రూమ్లో సీసీ రోడ్లు కూడా ఏపీ ట్యాంక్ మొన్ననే కొలతలు తీసుకున్నాం. డ్రైనేజీలు అన్నీ పూర్తి చేపిస్తాం. కొన్ని డ్రైనేజీలు కూడా కాలువలు కూడా కట్టడం జరిగింది. ఇంకా కొన్ని పెట్టిన ప్రపోజల్ పెట్టినాం. అతి త్వరలో అన్నీ చేస్తాం. ప్రతి ఒక్కటి ఏదైనా సరే మాకు సాధ్యమైనంత వరకు పని చేసుకుంటే పోతాం తప్ప పని కాడ ఎక్కడ ఒళ్ళు దాచుకునే పరిస్థితే లేదు. చేసినా కానీ మా మంత్రి గారు ఊకోడు, కానీ ఆయన వర్కరు చేసే పని చేసేవాడికి ఇంకొద్దిగా పని ఒప్పచెప్తాడు తప్ప ఊకోడు. ఆయన ఆశీస్సులతోటి ఆయన అడుగుజాడలో ఈ ఊరిని డెవలప్ చేస్తామనే నమ్మకంతో ప్రజలకు మాటిస్తున్నా.
Thank you sir. Sarpanch గారు మంచి సందేశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు sir.
Thank you. Okay.